హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో రోల్ మోడల్ గా తీర్చిదిద్దేందుకు అవసరమైన ప్రణాళికలను రూపొందించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఓఐసి ఐఓసి కార్యాలయంలో హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధిపై నియోజకవర్గ పరిధిలోని సిద్దిపేట కరీంనగర్ హన్మకొండ జిల్లా కలెక్టర్లు అధికారులతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు సమావేశంలో నియోజకవర్గ అభివృద్ధిపై సుదీర్ఘంగా చర్చించారు నియోజకవర్గంలోని గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేయడం ఇరిగేషన్ రోడ్లు మిషన్ భాగీరథ విద్య వైద్యం వ్యవసాయం తదితర అంశాలపై సమీక్షించారు నియోజకవర్గంలోని ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ పరిష్కారం కాని సమస్యలను తన దృష్టికి తీసుకురావాలని అధికారులకు సూచించారు నియోజకవర్గ అభివృద్ధికి అవసరమైన ప్రణాళికలు రూపొందించి ప్రతిపాదనలు అందిస్తే నిధులు మంజూరు చేయించే బాధ్యత బాధ్యతలను కోరారు అధికారులను ప్రతినిధులు మండల పరిషత్ అధ్యక్షులు గ్రామ సర్పంచులు ప్రజాస్వామ్య పద్ధతిలో ఐదు సంవత్సరాలకు పదవి పూర్తయితుంది కాబట్టి పూర్తి చేసుకుని స్పెషల్ ఆఫీసర్లుగా నూరు శాతం ఒక హుసుబాద్ మున్సిపాలిటీ తప్ప మొత్తం నూట అరవై గ్రామాల పరిపాలన వ్యవస్థ అంతా జిల్లా కలెక్టర్ గారి నుంచి ఆలోచన ప్రభుత్వ ఆలోచన నియోజకవర్గ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది ఎన్నికల ఆరు నెలలు మన జులై మూడుకు కానీ ఎన్నికలైన తర్వాత రెండు సంవత్సరాలు కొత్త ప్రభుత్వము దాని తర్వాత ఎన్నికల కోడు దాని తర్వాత అధికార బదిలీలు అనేక రకాలుగా అయిపోయి ఇప్పుడుప్పుడే పరిపాలన పైపు మొత్తంగా ఒక నిర్దేశం జరుగుతున్నది కాబట్టి అందుకు మీ అందరినీ కూడా నేను మరొకసారి శాసన అన్ని డిపార్ట్మెంట్ల సంబంధపూర్వకంగా ధన్యవాదాలు ఈరోజు సర్పంచ్ లేరు ఎన్పిటీసీ లేరు మండల పరిషత్ అధ్యక్షులు లేరు వ్యవస్థ స్థానిక సంస్థలన్నిటి కూడా మనమే అంటే అధికారులే ప్రత్యేక అధికారులుగా ఉన్నారు శాసనసభ్యుని ఒకనే ఒక మున్సిపాలిటీకి మాత్రం ఉంది కానీ మిగతా ఏడు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి శాసనసభ్యుడిగా కళ్ళు చెవులు అంతా మీరే దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా గ్రామీణ ప్రాంత ప్రజలు ఎటువంటి సమస్య ఎదుర్కోకుండా ఉండే విధంగా ప్రోయాక్టివ్ తోటి ప్రజాప్రతినిధులు మీకు దృష్టికి తీసుకొచ్చేటువంటి వ్యవస్థ లేదు కాబట్టి మీరే ప్రజా సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కారానికి మీ ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లడము లేదా ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధిగా నా దృష్టికి తీసుకురావడమో మొత్తానికి పద్ధతి ఏదైనా ఆ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యను పరిష్కరించడానికి శక్తివంచ లేకుండా పనిచేయాలి అనేటువంటి మాట ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళ కానీ ఇంకా రాకుండా క్షేత్ర స్థాయిలో ఉన్నటువంటి విలేజ్ పర్సన్ ఇన్ఛార్జ్ కావచ్చు మండల వెటర్నరీ డాక్టర్ గారు ఉసరాబాద్ ఇన్ఛార్జ్ నిన్న బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ ఇంకొకరికి అట్లా రకరకాల జిల్లా అధికారులు మండల ఇన్ఛార్జిగా కూడా నుంచి నియామకం జిల్లా కలెక్టర్లు సీ జిల్లా పరిషత్ ఇన్ఛార్జీలుగా ఇట్లా వ్యవస్థలో కొన్ని అంశాలు ప్రత్యేకించేటప్పుడు అగ్రికల్చర్ అగ్రికల్చర్ కి సంబంధించి వ్యవసాయ అనేటువంటి అన్ని అంశాలు ఏ క్లస్టర్ వేదిక అయితే రైతు వేదికలు ఉన్నాయో రైతు వేదికల వారిగా నేను కూడా అక్కడ ఉన్న రైతులను కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరూ పిలుచుకొని ఆ ఏరియా జిల్లా కలెక్టర్ గారు తీసుకొని అక్కడ ఒక సమావేశానికి షెడ్యూల్ ఇస్తాం దయచేసి మన దగ్గర ఉన్న పథకాలు రాష్ట్ర పథకాలే కాక కేంద్రం నుంచి కూడా అనేకమైన పథకాలు పార్లమెంట్ చేసిన మనం చెప్పినట్టుగా అక్కడికి వెళ్ళి మనం పైరేట్ చేయాల్సిన అవసరం లేదు దానికి సంబంధించి అన్నీ కూడా మేబీ డిపార్ట్మెంట్ లో ఆన్లైన్ లో చెక్ చేస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్ ఏంటి నామ్స్ ఏంటి తెలుస్తాయి దయచేసి ఆ విషయంలో మీరు ప్రోయాక్టివ్ అయి హ్యాండ్ టెక్స్టైల్ కావచ్చు అగ్రికల్చర్ కావచ్చు ఎన్ఎల్ హస్బెండరీ కావచ్చు బీసీ వెల్ఫేర్ కావచ్చు లేదా ఇతర అన్ని రకాల స్కీమ్స్ కు ఫెడరల్ సిస్టమ్ లో సెంట్రల్ అండ్ స్టేట్ కలిసి ఉన్నాయి సో దానికి సంబంధించి కూడా కొన్ని ప్రతిపాదనలు డిపార్ట్మెంట్ వారిగా తయారు చేయమని కోరుతాను రోడ్స్ కు సంబంధించి డ్రింకింగ్ వాటర్ సంబంధించి అగ్రికల్చర్ ఇరిగేటెడ్ ఏరియా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఒక ఐడియా కొరకు ఒక రూట్ మ్యాప్ ఉండాల్సిన అవసరం ఉంది ఏ గ్రామంలో ఏం జరుగుతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ తప్పకుండా ఉండాలి నేను ముఖ్యంగా ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించి వాళ్ళని కోరుతాను ఈ ప్రాంతంలో ట్రైబల్స్ చాలా మంది ఉసరి జిల్లాల ఇక్కడే దాదాపు ఇరవై వేల ఓట్ల ముప్పై ముప్పై వేల పైన దాదాపు నలభై యాభై పైన గ్రామ పంచాయతీలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది అక్కడపేట కావచ్చు సైదాపూర్ కావచ్చు పీదేరిపల్లి కావచ్చు ఉస్మాబాద్ వల్ల కావచ్చున్నారు వాళ్ళందరికి సంబంధించిన ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక తయారు చేయమని చెప్పి సందర్భంగా నేను కోరుతున్నాను అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తీసుకురావాలనే ఆలోచన ఉంది లేదా ఇతర కుటీల పరిశ్రమలకు సంబంధించినటువంటి తీసుకురావాలని ఆలోచన ఉంది నేను రెవెన్యూ అధికారులను కోరుతా ఉన్నా ల్యాండ్ బ్యాంక్ తయారు చేస్తే ఆ ఇన్స్టిట్యూషన్స్ అందరికీ ఇవ్వచ్చు కాబట్టి ఆ విధంగా తయారు చేయండి ప్రతిపాదనలు ఇవ్వండి నేను సంబంధించి పైనుంచి వాటి అనుమతులకు సంబంధించిన విషయంలో కూడా బాధ్యత నా పంచాయతీ పంచాయతీరాజ్ కావచ్చు ఆర్ఐటి కావచ్చు లేదా రేపు పొద్దున పోటీగా పనిచేసినటువంటి శక్తి సంఘాలు ఉస్నాబాద్ నియోజకవర్గం తెలంగాణ మొత్తం ఆ ఉంది కానీ ఉస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉస్నాబాద్ ఉన్న ప్రతి మహిళ మహిళా సంఘ సభ్యురాలు కావాల్సింది ఆ విధమైన కార్యాచరణ తీసుకోమని చెప్పి కోరుతూ మరొక్కసారి విద్య వైద్యము వ్యవసాయము అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించిన ఆధారిత పాడి పంటల పరిశ్రమలకు సంబంధించి అదేవిధంగా టూరిజం మహిళా శక్తి అనేటువంటి అంశాలకు తగిన ప్రాధాన్యత చేయండి అలా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ గా నేను ఒక రోడ్ సేఫ్టీకి సంబంధించి కూడా ఒక స్పెషల్ మూవ్మెంట్ కాబట్టి అదే ఆర్టీసీకి సంబంధించి కూడా ప్రయాణికులందరికీ కూడా అసౌకర్యం ఉండాలనేటువంటి నాలుగైదు అంశాలకు సంబంధించి కూడా ప్రత్యేకించి కార్యక్రమం తీసుకుంటారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా ప్లాంటేషన్ అంటే సోషల్ పాలసీ ఉన్న డిపార్ట్మెంట్ ప్లాంటేషన్ లో కూడా ప్రయారిటీ చేయాలనేటువంటి వాళ్ళని ప్రత్యేక ఎక్సైజ్ అధికారులు